అందరికీ నమస్తే అండి. ఈరోజు vinayaka chavithi స్పెషల్గా ఆవిరి కుడుములు తయారు చేశాను. ఇవి గణపతికి ఎంతో ఇష్టమైన ప్రసాదం. ఇవి ఉంటే చాలు నాకంటాడు, అంత ఇష్టం అన్నమాట. ఇప్పుడు ఉండ్రాళ్ళు పెడుతున్నాను. వినాయకుడికి ఎంతో ఇష్టమైన kudumulu-undrallu తయారు చేస్తున్నానండి. తయారు చేయడం కూడా చాలా ఈజీ, అలాగే ఆరోగ్యప్రదం కూడాను. దీనికోసం ముందుగా తురుముకున్న బెల్లాన్ని ఒక అరకప్పు తీసుకుని గిన్నెలో వేస్తున్నాను. ఇది కరిగించుకుని ఇందులో ఏమన్నా నలకలు ఉంటే కనుక వడపోసుకుందాం. పావు కప్పు నీళ్లు పోస్తున్నాను. బెల్లం కరిగిందండి. ఈ గిన్నెలోకి ఈ బెల్లం నీళ్ళను వడపోసుకుందామండి. ఒక 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు అండి. ఒక అరగంట ముందు నానబెట్టాను. ఇవి కూడా ఈ బెల్లం నీళ్ళల్లో వేసేస్తున్నాను. చిటికెడు ఉప్పు అండి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోండి అండి. ఒక కప్పు వరిపిండి తీసుకున్నానండి. బెల్లం పొంగు వస్తుంది. దీంట్లో దీన్ని వేసేస్తున్నాను. ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకోండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది చల్లారాక కొద్దిగా పాలు కలుపుకుంటూ మెత్తని ముద్దలాగా చేసుకుందాం. ఇవి కాచి చల్లార్చిన పాలండి. కొద్ది కొద్దిగా పోసుకుందాం, కొద్దిగా పడతాయి. ఈ పాలు పోసుకోవడం వల్ల కుడుములు చాలా సాఫ్ట్గా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సూపర్గా ఉంటాయి ఈ కుడుములు. ఇట్లా ఉండాలండి. ఇంత మెత్తగా వస్తే కుడుములు కూడా భలే ఉంటాయి. ఇడ్లీ పాత్ర పెట్టి నీళ్లు పోస్తున్నానండి. మూత పెడుతున్నాను. ఈ నీళ్లు కాగే లోపల మనం కుడుములు చేసుకుందాం. ఈ ప్లేట్లకి నెయ్యి రాస్తున్నానండి. ఈ నెయ్యి రాసుకోవడం వల్ల కుడుములు అంటుకోవు, తీసేటప్పుడు ఈజీగా వస్తాయి. కుడుముల్ని ఇట్లా ఒత్తుకుందామండి. అంత ఈవెన్గా వచ్చేటట్టు ఒత్తుకోవాలండి. నీ ప్లేట్లో పెట్టుకుందాం.
ఆవిరి మీద ఉడుకుతాయి కదండి, చాలా బలం అన్నమాట. ఇవి ఈ ప్లేట్లో undrallu చేసుకుందాం. కుడుములు ఉండ్రాళ్ళని దీంట్లో పెట్టుకుందామండి. మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ ఉడికించుకుందామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. అయిపోయినాయి. ఇట్లా ఒత్తుకుని చూసుకుంటే తెలిసిపోతుంది అయిపోయినాయి. స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. ఇట్లాగే ఒక 2 నిమిషాలు ఉంచుదాం. వీటిని తీసి కాసేపు గాలికి ఆరబెట్టుకుందామండి. ఈరోజు వినాయక చవితి స్పెషల్గా ఆవిరి కుడుములు తయారు చేశాను. ఇవి గణపతికి ఎంతో ఇష్టమైన ప్రసాదం. ఇవి ఉంటే చాలు నాకంటాడు, అంత ఇష్టం అన్నమాట. దీని తయారీ కూడా చాలా సులువు. తక్కువ వస్తువులతోనే ఈ ప్రసాదాన్ని మనం తయారు చేయొచ్చు. ఇప్పుడు undrallu పెడుతున్నాను. ఎంత బాగా వచ్చినాయో చూడండి. ఉడకడం కూడా చాలా బాగా ఉడికాయి, సూపర్గా ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం, వీటిని తయారు చేసి గణపతికి నివేదించుకుందాం. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe my channel. Thank you అండి.